హర హర శంకర జయ జయ శంకర.
జయ జయ శంకర హర హర శంకర.
హర శంకర జయ జయ శంకర. బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి తతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్నావతు.
అరే అరే సాయి మాట్లాడండి.
దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః.
దేవి సరస్వదేవాదేవి శంఖారూపేణ మచ్చత్తం పంకీకృతమభూత్యయా కింకరేయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే.
పూర్ణాహుతి సామగ్రి.
దయచేసి అందరూ
తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముష్యంతి సర్వే. నక్రం విభావం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సంతుష్టం తత్రాభిరగ్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తుపాదితవ్యం యో వేదాదౌ ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
వెనుక పాత్రలు పూజా సామాగ్రి వెనుక.
ఆలుగడ్డ, వంకాయ, టమాటా కూర, చన్నా పులుసు, పదిహేను కేజీలు తోటి కేసరి బాత్.
ఎస్. గుమ్మడికాయ బరడ ఎనభై కిలోలను కలుపుతున్నటువంటి దృశ్యం.
పునరస్మభ్యం సువిదాయతే
విశ్వేభిరమృతేభిర్యజత్ర వాయునో అగ్నే వాయుభిరజశ్రీహృతప్రియే సదనమాశుష్వాన్.
నమస్తే.
ఈరోజు శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో ఋగ్వేద స్వాహాకార పరిపూర్ణ పూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంథనిలో సహస్ర ప్రబోధన జరుగుతున్నది. ఈ సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క మహాప్రసాదాన్ని అందజేయుటకు ముందుకు వచ్చారు మన సువర్ణ గణపతి మరియు బావగారు అయినటువంటి మా మామగారు అయినటువంటి గట్టు భాస్కర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
మరి ఈరోజు మరి ఎంతమందికి అన్నదానంలో అన్నప్రసాదం తయారు చేస్తున్నారు?
ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల మంది చేస్తున్నాం మేము. ఐదు వందల మంది వండితే దాదాపు ఐదు వందల యాభై ఆరు వందల మంది కూడా తినవచ్చు. Six hundred members total.
దీని స్పెషల్ ఏం చేస్తున్నారు ఈరోజు స్పెషల్?
Kesari bath
ఎన్ని కిలోలు దాకా వేశారు?
అవి పదిహేను కిలోలు చేసాం.
మరి గుమ్మడికాయ కూడా
గుమ్మడికాయ కూడా దాదాపు నలభై గుమ్మడికాయలు,
నలభై గుమ్మడికాయలు. ఎంతమంది? దాదాపు ఒక ఏడెనిమిది వందల మంది తినవచ్చు.
ఏడేడు వందల మంది తినచ్చు.
ఆ తర్వాత మన చప్పటి పప్పు
టమోటా పప్పు, చల్లాకరి. చల్లాకరి అనేది మానవ సంపద, మంతని స్పెషల్.
మంత్రి స్పెషల్ గుమ్మడికాయ బాగా మంత్రి స్పెషల్.
ఆలుగడ్డ, వంకాయ, టమాటా గుడ్లు ఒకటి. మళ్ళీ దీంట్లో మేనేజ్మెంట్ మొత్తం సామాన్ ఇచ్చే రామశాస్త్రి అని ఇతను నా మేనేజర్, సంస్థ మేనేజర్.
మా మేనేజర్.
ఈయన సామాన్ ఇస్తేనే మేము వండలేస్తాం. ఈయన సామాన్ ఏం వండలేము. మళ్ళీ ఇక్కడ మా మందాట అధ్యక్షుడు,
సెల్ఫీ కెమెరా సార్, మీరు వండి అటువంటి.
మా మందాట అధ్యక్షుడు అద్దరామ్ అంటారు ఈయనను,
ఓకే.
నూతన అధ్యక్షుడు. సూపర్. ఈయనతో మేము పెద్ద ఏది మా మందాటలో మా మందాటలో పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం. పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం మేము. మా అధ్యక్షుడు మంతని ఇప్పుడు అంటే యంగ్ వాళ్ళు అద్దరాము, రామ్ శాస్త్రి, ఉజ్జల్ రాజు, అంత యంగ్ టీం వాళ్ళందరూ ముందుకు వచ్చి వాళ్ళు చేస్తున్నారు.
కర్మ కర్మ క్రియ మొత్తం సువర్ణ గణపతి అందరినీ వాటికి మమ్మల్ని అంటున్నాడు.